అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. మైసెల్ఫ్ డాక్టర్ నూరి పరి. ఈరోజు ఇలాంటి ఒక టాపిక్ మీద మనం డిస్కషన్ పెట్టుకుంటామని నేను అనుకోవట్లేదండి. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే మనం భారతదేశంలో ఉంటున్నాం, భారత్ మాత అంటాము, ఎన్నో దేవతల్ని పూజిస్తూ ఉంటాము. కానీ అలాంటి చోట ఒక స్త్రీకి రక్షణ లేకుండా అయిపోయింది. అలాంటిది ఒక గీతాంజలి అనే సాధారణ వ్యక్తి తను ఆత్మహత్య చేసుకున్నారు. It's not a suicide, it's completely a murder done by the social media. ఇప్పుడు డైరెక్ట్గా మీరు కత్తులతో కటారులతో వాల్ చేయాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియా ద్వారా సూటిపోటి మాటలతో ఒక సాధారణ స్త్రీని మీరందరూ చంపేశారు ఈరోజు. ఆ స్త్రీ గీతాంజలి గారు, నేను ఒక హౌస్ ఓనర్ అయ్యాను, నాకు ఒక ఇల్లు వచ్చింది, నా పిల్లలకి అమ్మ ఒడి వస్తుంది, ఒక హ్యాపీ ఎగ్జైట్మెంట్లో ఒక్క బైట్ ఇచ్చినందుకు ఈ సోషల్ మీడియాలో సోకాల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అనుకునే వాళ్ళందరూ కలిసి వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ లైక్స్ కోసమో, పార్టీ కోసమో ఒక ఆడపిల్లని బలి తీసుకున్నారు. ఇప్పుడు ఆ పిల్లలు తల్లి లేకుండా అయిపోయారు. వీళ్ళకి ఏం న్యాయం చేద్దాం అనుకుంటున్నారు? ఆ పార్టీ నాయకులు ఇప్పుడు వరకు నోరు విప్పలేదు. ఏ విధంగా ఆ ఫ్యామిలీకి న్యాయం చేస్తారు? డబ్బులు ఇవ్వడం ద్వారా ఆ పిల్లలకి తల్లి తీసుకురాలేరు కదండి. మీరు ఏమన్నా అంటే ట్రైన్ ద్వారా గాయాలు తగిలాయంటే, ట్రైన్ అనేది ఏమన్నా బస్సా లారీయా రోడ్డు మీద పోతుంటే మీరు కొట్టేయడానికి? తను హస్బెండ్తో మంచి కామెంట్స్ అన్నీ షేర్ చేసుకోగలిగింది. కానీ మీరు పెట్టే నెగిటివ్ కామెంట్స్ ఎవరికీ చెప్పుకోలేక ఎంతో ఆత్మక్షోభ అనుభవించి తను ఈ నిర్ణయం తీసుకుని సూసైడ్ చేసుకున్నారు. ఇప్పుడు మన పార్టీ నార్మల్గా ఆలోచిస్తే ఎన్టీఆర్ గారి ఆశయాల మీద నడిచే టీడీపీ పార్టీలో కూడా చెప్తూ ఉంటారు, సగం ఆడవాళ్ళకి ఆస్తిలో కూడా సగం హక్కు కల్పించారు. కానీ ఏం జరుగుతుంది? టీడీపీ వాళ్ళే దాన్ని ఫాలో అవ్వట్లేదు. ఈ సోషల్ మీడియాలో ఆవిడ్ని బలి తీసుకున్నారు. మేఘన అనే ఒక సాధారణమైన 10th class చదివే అమ్మాయిని కూడా ఇలాగే సోషల్ మీడియా ద్వారా ఎంతో హెరాస్ చేసేశారు. నాలాంటి స్ట్రాంగ్ పీపుల్, మతలబ్ నా గురించి నిన్న నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సార్ ద్వారా మన కేశినేని సార్ నన్ను జాయిన్ చేశారు. అప్పటి నుంచి కంటిన్యూస్గా ట్రోల్ స్టార్ట్ అయిపోయాయి నా గురించి కూడా. ఫేసెస్ మార్ఫింగ్ చేయడం, నా ఓల్డ్ ఫొటోస్ తీయడం, ఇవన్నీ బయటికి తీసి ఏదేదో చెప్పడం, మాట్లాడడం జరుగుతుంది. నాలాంటి వాళ్ళు ఏదో యాక్సెప్ట్ చేస్తాం, ఇవన్నీ సొసైటీలో కామన్ అని. బట్ మామూలు స్త్రీ ఇవన్నీ యాక్సెప్ట్ చేయలేదు కదండి. ఎంతో సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు ఒకళ్ళు మాట చెప్తే, నింద వేస్తే భరించలేక తను ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఎలా స్టాప్ చేస్తారు? సుప్రీంకోర్టు సోషల్ మీడియా దానికైతే మేము ఎటువంటి జవాబు ఇవ్వము, ఏమి వీళ్ళకి కేసెస్ ఉండవు అన్నారు. But I'm ready to face Supreme Court also. దీన్ని మీరు కన్సిడర్ తీసుకోవాలి. ఇది ఒక కంప్లీట్ మర్డర్ అండి, సోషల్ మీడియా మర్డర్ ఇది.
ఆవిడ మెంటల్ హెల్త్ ఎంతో డిస్టర్బ్ అయిపోయి ఆవిడ డిప్రెషన్కి గురయ్యి ఈ ఆత్మహత్య అనేది తీసుకోవాలి. నాదొక్కటే విన్నపం మేడం, దీని ద్వారా మీరు ఏమన్నా ఉద్యమాలు ఇవి అంటే నెక్స్ట్ గీతాంజలి లాంటి వాళ్ళు రాకూడదు. నెక్స్ట్ ఏ అమ్మాయికి ఇలాంటి ఏదన్నా ఒక మాట్లాడాలన్నా భయం ఉండకూడదు. మనం ఏమనుకుంటాం, రాత్రిపూట బయటికి రావాలంటే స్త్రీలకి ఫ్రీడమ్, అలాంటి ఇప్పుడు స్త్రీలకి మాట్లాడడానికి కూడా మీరు ఛాన్స్ ఇవ్వట్లేదు. సో మనం నెక్స్ట్ గీతాంజలిని చూడకూడదు, ఇలాంటివన్నీ ఖండిస్తున్నాం మేము. Thank you.